వీళ్ళిద్దరు ఏం చేశారంట? ఇప్పుడు కలిసిపోయారు. ముఖ్యంగా ఎందులో? వివాహ విషయంలో. ఏ విషయం కలిసిపోయారండి? ఇప్పుడు ఈ దినాల్లో కూడా సంఘాల్లో, ఉపదేశం పొందినటువంటి సంఘాల్లో, ప్రత్యేకమైన సంఘాల సహితము కూడా నేను ప్రత్యేకింపబడ్డాను, ప్రత్యేకతలు ఎరిగిన వారు కూడా చాలామంది వివాహం వచ్చేటప్పటికి ఏమవుతారు తెలుసా? అర్థమైందా? వివాహం వచ్చేటప్పటికి ఏం చూస్తాం చెప్పండి? వివాహం కాడికి వచ్చేటప్పటికి ఏం చూస్తారండి? నేను దేవుని బిడ్డలం అంటాం, విశ్వాసం అంటాం, రక్షణ పొందాం అంటాం, బ్యాప్టిజం పొందాం అంటాం, మేమేమో పరలోక సంబంధులు అంటాం. కానీ వివాహం కాడికి వచ్చేటప్పుడు ఏమొస్తాం? అవును, నేను ఏ స్థానంలో ఉన్నాను, రేపు నేను ఎవరిని? నేను దేవుని సన్నిధిలో ఎక్కువగా ఎంచబడిన వాడను, ఎంచబడిన దానను. నేను దేవుని మహిమ కొరకు ఏం చేయాలి? ఏం చేయాలి? నేను ఏర్పాటు చేయబడిన వాడను, ఆయన చిత్త ప్రకారం ఏం చేయాలి? నేను నడవాలి అనుకున్నటువంటి యొక్క వారు ఏం చేస్తున్నారంటే, ఏం చేస్తున్నారండి? దేవుని కుమారులు నరుల కుమార్తెలు. ఇక్కడ చూసినప్పుడు దేవుని కుమారులు అంటే దేవుని బిడ్డలే. వాళ్ళకి ఎలాగో తెలియదు. ఎవరికి? నరులంటే లోక సంబంధులకు, శరీర సంబంధులకు, రక్షణ లేని ప్రజలకు ఏం చేయదు, వాళ్ళకి ఎలాగో తెలియదు. నీకు దేవుని కుమారుడిగా ఉన్నట్టు నీకు, దేవుని కుమార్తెగా ఉన్నట్టు నీకు ఏం చేస్తావు? నువ్వు యవనస్తురాలు అయినా సరే, పెద్దలైనా సరే, ఎవరైనా సరే, కానీ నీకు తెలుసు నీ స్థానం ఏంటో నీకు బాగా తెలుసు. నీకు నిన్ను దేవుడు ఎందుకు ఏర్పాటు చేస్తున్నాడో తెలుసు, నువ్వు ఎవరివో కూడా నీకు తెలుసు. అలాంటి నీవేమవుతున్నావు? నువ్వు చూసేది ఆత్మ సంబంధమైన చూ కాదు. మనం చూసేది ఏందమ్మా? ఆత్మ సంబంధమైన చూడట్లేదు. ఇక్కడ ఎవరిని చూస్తున్నారంట? ఇక్కడ ఏం చూస్తున్నారమ్మా? దేవుని కుమారులు నరుల కుమారు చక్కని వారని చూచి ఈ కళ్ళతో చూస్తున్నారు. ఏ కళ్ళు? ఆత్మీయ కళ్ళతో కాదు. ఏ కళ్ళతో చూస్తున్నారు? లోక సంబంధం చూస్తున్నారండి.
మెయిన్ ప్రత్యేకత కోల్పోయేది ఇక్కడే. ఈరోజు ఎక్కడైనా చూడండి, ఇక్కడ బయట వాళ్ళ సంగతి కాదు మనం అనేది, మన ఆత్మసమైన సంఘాల్లోనే ఏం చూస్తున్నారండి? పైన చక్కగా కనబడాలి. ప్రార్థన చేయం, ప్రభువా నీ ఉద్దేశము ఏమిటి, నా కుమార్తె నా కుమ్మ కుమార్ని వివాహం విషయంలో నీ ఉద్దేశము ఏమిటి?